నేను కూడా దర్శనం చేసుకొని వచ్చిన. అంతేకాదు, తరతరాల నుంచి మా చిన్నప్పటి నుంచి ఉజ్జయిని మహంకాళి సికింద్రాబాద్ ఎప్పుడు పండుగ వస్తుందని మా అక్కలు చెల్లెండ్లు బోనాలు ఎత్తుకొని వస్తారు. వాళ్ళ కోరిక కూడా మంచిదే, మాకు మంచి మొగడు దొరకాలి, మంచి అత్తమామలు దొరకాలని వాళ్ళు కూడా ఆలోచిస్తారు. అదేవిధంగా రైతులు అంటారు మాకు మంచి వర్షాలు పడాలి, మంచి పంటలు పండాలి అని కోరుతారు. నిరుద్యోగులు కూడా ఏమడుగుతున్నారు, మాకు ఉద్యోగాలు కావాలంటున్నారు. రేవంత్ రెడ్డి గారు నిన్ననే చెప్పిండు కదా జాబ్ క్యాలెండర్, ఇక చూడు అందరికి ఉద్యోగాలే వస్తాయి. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ కూడా చేశాడు. ఢిల్లీకి పోయినా పోత పోత అమ్మవారి దర్శనం చేసుకొని కూడా పోయిండు. ఇక మీద పోయి సోనియా గాంధీ దర్శనం చేసుకుంటాడు, రాహుల్ గాంధీ. కనుక వాళ్ళు కూడా ఏమంటారు, ఏయ్ what about six declaration చేస్తున్నావా లేదా అని అడుగుతారా లేదా? కానీ మా అపోజిషన్ వాళ్ళు ఎంతసేపటికి ఏం చేయలేదు ఏం చేయలేదు. అరే మీరు పదేళ్లలో ఏం చేసిండ్రా బాబు? హరిజను ముఖ్యమంత్రి అంటే చేసిండ్రా? అదేవిధంగా నరేంద్ర మోడీ రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చిండా? బ్లాక్ మనీ తెస్తానట్టు తెచ్చిండా? పదిహేను లక్షలు జమ చేసిండా? కనుక ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ అమ్మవారిని ఒక్కటే కోరుతున్నామ్మా, మా కొత్తగా ఏర్పడింది, కొత్త సర్కారు వచ్చింది, మంచి పంటలు పండాలి, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి. తెలంగాణ చిన్న రాష్ట్రమైనా అన్ని రాష్ట్రాల కంటే బాగా పనిచేసి సోనియా గాంధీ ఇచ్చిన వాగ్దానాలు, బస్సు ఫ్రీ అయిపోయింది, ఏ ఆడమే పోయినా ఏడికి పోయినా అంటే నా బిడ్డ దగ్గరికి పోయి వచ్చిన, ఇంకో ఆమెను అడిగితే మా అత్త దగ్గరికి పోయి అంటే బస్సులో ఫ్రీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక మిగిలింది ఏది? ప్రతి మహిళకు రెండు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేది ఉంది, అది కూడా చేస్తారు. అన్ని విధాల అపోజిషన్ ఎన్ని మాట్లాడినా మేము విధి, మా వెనకాల సోనియా గాంధీ ఉంది. అదేవిధంగా ఇవాళ ఉజ్జయిని మహంకాళి టెంపుల్ ఉంది, అమ్మవారు కూడా తప్పనిసరిగా చేయమని చెప్తుంది. మంచరు సుఖ సంతోషాలతో ఉండి మీ భవిష్యత్తు బాగు చేసుకోవాలి. తెలంగాణలో ఇతర రాష్ట్రాల కంటే నంబర్ వన్ రాష్ట్రంగా కావాలన్నదే నా ముఖ్య ఉద్దేశం. నేను కూడా దర్శనం చేసుకోవాలి. అమ్మ అందరి పిల్లలకు ఉద్యోగాలు రావాలి, మంచి పంట పండించుకోవాలి. అందరు కూడా అల్లుడు వచ్చిందంటే ఒక మేక ఒక కోడి కోసి అందరికీ భోజనం పెట్టమని కూడా చెప్పొచ్చు.
సార్, ఏర్పాట్ల పైన ఏర్పాట్లు ఏ రకంగా ఉన్నాయి ఇక్కడ?
ఏర్పాట్లు మీరు ఎప్పుడు ఏం తక్కువైనా మీ మీద వేసిరు కదా వర్షం పడుతుందని, ఏర్పాట్లు అన్నీ బాగానే చేస్తున్నారు. ప్రతి సంవత్సరం జనం పెరిగినా ఏర్పాట్లు కూడా అట్లనే జరుగుతున్నది. ఈ ప్రభుత్వం కూడా తప్పనిసరిగా ఏ మా తల్లులకు బోనాలు ఎత్తుకున్నా, పోతరాజు ఆట ఆడినా అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే వర్షాకాలం ఇక ఈడికెళ్ళి ఆడదానికి వేసిరుగా లేదా వర్షం పడుతుందని ఇక మీకు కూడా ఎటువంటిది వేసిరు చూడు, విఐపి ట్రీట్మెంట్ మీకు కూడా. కనుక బాగానే జరిగింది, ఇక ముందు కూడా అదే జరగాలని నేను కోరుతున్నా. Okay, thank you very much.